హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు మనం పుదీనా రైస్ చేసుకుందాము. పుదీనా ప్రిపేర్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. అందుకు కావలసినవి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, వెల్లిపాయలు. ఇవన్నీ నేను ముందుగానే తీసి పెట్టుకున్నాను. వీటన్నిటి ఇప్పుడు మనం ఏం చేద్దాము అని అంటే మిక్సీ పట్టుకోవాలి. అందులో పుదీనా వేసుకోవాలి గుప్పెడంతా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు, వెల్లిపాయలు. పచ్చిమిరపకాయలను చిన్న చిన్నగా చుంచుకొని అందులో వేసుకోవాలి. చిన్న చిన్నగా దానికి తగినట్టుగా నేను నాలుగు పచ్చిమిరపకాయలను తీసుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు చిన్నగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు మెత్తగా పట్టుకోవాలండి. దాన్ని పేస్ట్ లాగా, మంచి పేస్ట్ లాగా వచ్చేంత వరకు పట్టుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పట్టుకోవాలి. అవి మిక్సీ పట్టుకున్నాక నేను రెండు గ్లాసుల రైస్ పెడుతున్నాను. ఇప్పుడు ఆ రెండు గ్లాసుల రైస్ని మంచిగా కడుక్కొని మళ్ళీ వాటర్ పోసి పెట్టుకుందాము. రెండు రెండు గ్లాసుల రైస్కి నేను ఆ పుదీనాను, కొత్తిమీర అవి తీసుకున్నాను. రెండు గ్లాసుల వాటర్ తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు గ్యాస్ మీద చిన్న బాండి పెట్టుకొని ఇప్పుడు మనం దాన్ని ప్రిపేర్ చూద్దాము. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. గీ గీ కూడా వేసుకోవచ్చు, కానీ మేము ఆయిలే వేస్తున్నాను. అందులోకి కావలసినవి ఏంటి అంటే ఇప్పుడు రెండు లవంగాలు, యాలకులు, చెక్క, కొంచెం సాజీరా, ఇవన్నీ ఇప్పుడు అందులో వేసుకొని వేంపుకోవాలి. కొంచెం గోరగా వేయించుకోవాలి వీటన్నింటిని. బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి అందులోనే. వేసుకున్నాక ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఒక రెండు చిన్న ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. అది గోల్డెన్ కలర్ వచ్చినాక ఏం చేయాలంటే అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయింపుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ రావాలి. పచ్చివాసన, అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయింపుకోవాలి. ఒక టూ మినిట్స్ మంచి వేగడానికి టైం పడుతుంది. ఒక టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు అది మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిక్సీ పట్టుకున్న పుదీనా పేస్ట్ని ఇందులో వేసుకుందాము. ఇప్పుడు పుదీనా పేస్ట్ని ఇందులో వేసుకొని మంచిగా వేంపాలి. అది ఎంత అంటే ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఓ ఫైవ్ మినిట్స్ ఉడికించాలి దీన్ని. మంచిగా ఉడకాలి. ఉడికేంత వరకు ఉంచాలి. చూసారా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం దగ్గర పడింది. అందులోకి ఇప్పుడు మనం రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను కదా, రెండున్నరకు కొంచెం ఎక్కువ వాటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ అందులోనే పోయాలి. రెండు గ్లాసులకు కొంచెం, మూడు గ్లాసులు కొంచెం తక్కువ తీసుకున్నాను. ఇవన్నీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాము. ఇప్పుడు మనము కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, దానికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని అది వాటర్ బాయిల్డ్ కావాలి. బాయిల్డ్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. అలా వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, వాటర్ వంపుకొని ఇప్పుడు ఆ రైస్ని అందులో వేసుకుందాము. నేను బాస్మతి రైస్ కాకుండా మామూలు ఇంట్లో ఉన్న రైస్ తోటే చేస్తున్నాను. ఇది ఇప్పుడు ఇంట్లో రైస్ తోటే చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇది మంచిగా కలుపుకొని ఇప్పుడు దాన్ని మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. రైస్ ఎలా ఉడికిస్తామో దాన్ని అలాగనే ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి చూశాను, చూస్తే ఉడు బాయిల్డ్ అవుతుంది. ఆ ప్రాసెస్ మొత్తం దగ్గర పడింది చూడండి. అన్నం పు పుదీనా రైస్ కంప్లీట్ అయింది. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పుదీనా రైస్ను మనం దింపేసుకుందాం. ఇక చూడండి ఎలా ఉందో పుదీనా రైసు. మామూలు రైస్ తోటే చేశాను, బాస్మతి రైస్ కాకుండా. ఎలా ఉందో చూడండి. పుదీనా రైస్ పొడి పొడిగా మంచిగా పుల్లలు పుల్లలుగా వచ్చింది. దాని కాంబినేషన్గా నేను టమాటా చారు చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.